శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ స్వతంత్రపు దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరి కోసం చిన్న దేశభక్తి గేయం. భరతాంబ మా తల్లి కళ్యాణదాయిని, సురుచిర శుభగాత్రి సౌందర్య శోభిని. భరతాంబ మా తల్లి కళ్యాణదాయిని, సురుచిర శుభ. పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున మన పెద్దపల్లి బ్రాంచ్ నందు ఎండి సార్ గారి ఆదేశాలను పాటిస్తూ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారు మరియు R S Sridhar sir and Sai Priya ma'am, district supervisor Lakshminarayana sir and Krishnamraju sir, V S Sandhya ma'am and Ashok sir తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వీరిని బ్రాంచ్ మేనేజర్ కళ్యాణి మేడం గారు మరియు అకౌంటెంట్ సంధ్యారాణి మేడం గారు సగౌరవంగా ఆహ్వానించడం జరిగింది.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ आशीष मागे, गाहि आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे। जय हिंद। भारत माता की भारत माता की भारत माता की జై శివసాయి।
జై. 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 జై జై శివసాయి.
జై శివసాయి।
జై జై శివసాయి.
జై శివసాయి।
జై జై శివసాయి. ఈ కార్యక్రమంలో జెండా ఆవిష్కరణ చేసి జనగణమన పాడడం జరిగింది. సో ఇలా పెద్దపల్లి బ్రాంచ్ నందు జెండా పండుగ వేడుకలు ఘనంగా ముగిశాయి. Once again, happy Independence Day. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media one channel.